ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షులు వారిని దర్శించటానికి ఎందరెందరో వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ సంస్కార వాసనలు బట్టి, వాళ్ళ శాస్త్ర జ్ఞానాన్ని బట్టి కొన్ని కొన్ని అడుగుతూ ఉంటారు. ప్రతి ప్రశ్నకి సమాధానం ఇవ్వబడుతూనే ఉంటుంది. యోగశాస్త్రం తీసుకోండి, కొన్ని వేల నాడులు కలిగి ఉంటుంది ఈ దేహము. ప్రాణాయామంతో ప్రాణశక్తిని 76,000 నాడులు తీసుకుని వాటి ద్వారా ఈ దేహం పనిచేస్తుందని చెబుతూ ఉంటారు. నిజానికి దేహము అంటే దహించబడేది, శరీరము అంటే క్షీణించబడేది, కనపడి అంటే పుట్టి పెరిగి నశించేది. దాన్ని గురించి ఎందుకీ చింతన? జీవనాడి ఉన్నదే, సుషుమ్నా నాడి ఉన్నదే, దేహంలో వెన్నుపూస ఎక్కడ ఉన్నది, ఎక్కడి నుంచి సహస్రానికి వెళుతున్నది, ఇవన్నీ కూడా ఒక రకంగా చూస్తే మానసికమైన ధోరణులే తప్ప నిజానికి మరొకటి కాదు. కుండలిని యోగం గురించి మాట్లాడుతూ ఒక సందర్భంలో రమణ మహర్షుల వారు, ఎందుకు వాటి జోలికి పోతావు, ఉంటే ఉందేమో, మూలాధారం నుంచి సహస్రం దాకా మరి ఆ కుండలిని శక్తి సహస్రాన్ని చేరి తిరిగి మళ్ళీ అది హృదయానికి రావాలి కదా. సరాసరి నీవెవరివో తెలుసుకుంటే ఆ హృదయస్థానమే నీకు తెలుస్తుంది కదా అంటూ చాలాసార్లు చెప్పుకొచ్చారు. అసలు వాటి జోలికి పోవద్దని, ఎందుకు గందరగోళంలో పడతావని, అదంతా ఒక అయోమయ పరిస్థితి అంటూ వర్ణించారు మహర్షుల వారు. కనుక శాస్త్రాలు ఎన్నో రకాలుగా వీటిని వర్ణించాయి. వాటి జోలికి పోవాల్సిన అవసరం లేదు. నేను చూస్తున్నాను, నేను కర్మలు ఆచరిస్తున్నానని అంటున్నావు కదా, ఆ నేనెవరు తేలిపోతే నీకు ఈ శాస్త్రాలు సిద్ధాంతాలతోటి ఏం పని?
అసలు ఈ నేను, ఈ మాయా నేను దేహంతో కలిసిందేమో చూడు. నిజంగా దేహంతో కలిస్తే దాన్ని విడదీయటం చాలా కష్టం. నీవు ఎంత తేలిగ్గా సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నావో తెలుసా? దేహాన్ని అక్కడ వదిలిపెట్టి వెళ్తున్నావుగా. దేహంతో కలగంటున్నావా? ఈ స్థూల దేహంతో నిద్రిస్తున్నావా? లేదు కదా. దీని అర్థం ఏమిటి? ఇవన్నీ నీ భావనలేను. ఎప్పుడైతే నీవు భావన శూన్య స్థితికి చేరి ఉంటావో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. నీ ఆలోచనే నీకు అడ్డము, నీ వాసనలే నీకు ప్రతిబంధకాలు. నీవనుకుంటున్నావే నీతో కలిపి నీవు చూస్తున్నదంతా సత్యమని, ఆ ఒక్కటి చాలు స్వరూప జ్ఞానానికి దూరం అవ్వటానికి. నిన్ను బంధించేది ఏదో కాదు, నీ ఆలోచనలే. నిన్ను బంధించేది నీ ఊహలు, ఆలోచనలు, కోరికలు, బంధాలు, నీలో దాగి ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు. మరి పాత్ర శుద్ధి లేకుండా ఎంత చెప్పినా నీకు అవగతం ఎట్లా అవుతుంది? కనుక ముఖ్యంగా నీవు శాస్త్రాల జోలికి పోవద్దు. కారణం, అవన్నీ కూడా మానసికాలు. మనస్సు సిద్ధాంతీకరిస్తుంది. ఎన్ని సిద్ధాంతాలు మనం చెప్పుకున్నా, ఎన్ని శాస్త్రాలను వల్లెవేసినా అవన్నీ కూడా పూర్తిగా అసత్యములు, మానసికాలు. అసలు మనస్సుందేమో చూడు, మనస్సు అంటే ఏమిటో చూడు. ఆలోచన సమూహమే కదా. ఆలోచనలు తల ఎత్తనప్పుడు మనస్సు గతేమిటి? అది ఇంకా ఉంటుందా? ఈ అహంకారానికి, ఈ వ్యక్తిత్వానికి, ఈ కర్తృత్వానికి ఆయువు పట్టు ఆలోచన. నిద్ర నుంచి లేవగానే మొట్టమొదటి ఆలోచన నేను దేహం అన్నది తల ఎత్తిన తరువాతనే కదా నీకు సర్వ ఆలోచనలు వచ్చేది. సృష్టిని చూడగలిగింది ఇంద్రియముల ద్వారా. ఈ పరోక్ష జ్ఞానమంతా అజ్ఞానమే అని గుర్తించు. నిజమైన మెళుకువ జాగ్రత్తావస్థ కాదు. నీవు నీవుగా నిలిచి ఉండుటే నిజమైన మెళుకువ.
నిజమైన పుట్టుక ఇక్కడ దేహాత్మబుద్ధితో పుడుతున్నావు, దేహము నాదంటున్నావు, దేహ ధర్మాలు నీ ధర్మాలు అంటున్నావు. నేను పుట్టలేదని తెలుసుకోమంటే దేహం పుట్టుక నా పుట్టుక అనుకుంటూ మాయలో ఎందుకు తిరుగుతావు? ఏనాడైనా దేహం చెప్పిందా అది ఉన్నట్టు? తల్లిదండ్రులు చెప్పారా వారు ఉన్నట్టు? నీవు చెబుతున్నావు. చెప్పే నీవు యొక్క సత్యత్వం మీద ఆధారపడి ఉంటుంది. అసలు నీకే ఉనికి లేకపోతే నీవు చూసే వాటికి ఉనికి ఎక్కడుంటుంది? ఉండదు కదా. ఈ సర్వము, ఈ మాయ, ఈ ద్వైతము, ఈ అవస్థాత్రయములు, ఈ జనన మరణాలు వేరొక ఎరుకలో ఆగి ఆధారపడి ఉంది నాయన. ఆ ఎరుకే నీ సహజత్వము. అందులో సృష్టి ఉండదు, అందులో జీవుడు ఉండడు, జగత్తుండదు, ఈశ్వర భావనలు ఉండవు, ద్వైతమే ఉండదు. ఎవరికి వారు గ్రహించవలనే కాని ఊరికే శాస్త్రాలు పట్టుకుని వేలాడుతూ నేనెప్పుడు తెలుసుకుంటాను, నేనెప్పుడు తెలుసుకుంటానని అహంకారాన్ని, వ్యక్తిత్వాన్ని నష్టము కానివ్వకుండా నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా అవన్నీ కూడా శుష్క ప్రయత్నములే సుమా, నిష్ప్రయోజనములే నాయన. కనుక విచారించు. యోగ వాసిష్టంలో కూడా వశిష్ఠుల వారు రాముల వారికి ఈ విషయాన్నే చెప్పటం జరిగింది. ఈ ప్రపంచంలో ఎందుకు దుఃఖం ఉంటుంది? అవిచారం వల్ల. విచారం ఎందుకు చేయలేకపోతున్నాడు? వాసన వల్ల, కోరిక వల్ల. మరి వాసనలు ఎవరికి? నాకు నేనంటారు. ఆ నేనుందేమో చూడమంటారు మహర్షుల వారు. ఎవరికి వారే చూడాలి తప్ప, తెలుసుకోవాలి తప్ప సత్యము బోధించేది కాదు. అనుభవయోగ్యమని అర్థం. ఆత్మస్థితిని గురువు కాదు కదా, ఆ పరబ్రహ్మ కూడా అందించలేడు. కారణం ఉన్నది ఒకటే సత్యము. జగజ్జీవ ఈశ్వరులు ఊహాజనితములు, మాయాజనితములు, వాటికి ఉనికి లేదు. అవన్నీ కూడా వేరొక ఉనికిలో దానివల్లనే ప్రకాశిస్తూ ఉంటాయి. మరి నేను ఎప్పుడు తెలుసుకుంటానంటావు? తెలుసుకోవటానికి కొత్తగా వచ్చేదైతే కదా. నీవే అదై ఉన్నావు. సోహం అంటే అదే నీవు. ఏ పేరుతో అన్నా పిలిచినప్పటికీ తత్వమసి వాక్యం ఏం చెబుతున్నది? ఏదైతే ఉన్నదో అదే నీవని చెబుతున్నది కదా.
అది నీవే గ్రహించాలి. మంచిది. మౌనమే నీ సహజత్వం.